కుటుంబాలలో ఇంటి దగ్గర చదువుకునే వాతావరణం ఉండదు. వాళ్ళ యొక్క పేదరికం కావచ్చు.
మంత్రి గారు మాట్లాడుతున్నారు.
అరే ఎందుకు, అరే భయం ఎందుకు, అరే భయం ఎందుకు వాస్తవాలు చెప్తా ఉంటే? నేను ఒక మాట మాట్లాడలేదే అధ్యక్ష.
కొంచెం మీరు క్లోజ్ చేయండి
ఆ ప్రస్తావన చేసి అధ్యక్ష, గ్రామాల్లో ఉన్నటువంటి ఇలా 60 లక్షల మంది విద్యార్థులు టోటల్గా 1వ తరగతి నుంచి 10వ తరగతి 60 లక్షల మంది విద్యార్థులు ఉన్నారు. ఈ గురుకులాలు మొత్తం కలిపితే చదువు 4 లక్షల మంది. నేనేం చెప్పినా, పిల్లల్ని పొద్దున్నే 7 గంటలకే రప్పియండి, సాయంకాలం 7 గంటలకు ఉంచండి.
ప్లీజ్. మేడం మాట్లాడుతున్నాడు మంత్రి గారు.
వాళ్లకు మీరు ఖర్చు పెట్టే దానిలో ప్రతి గ్రామంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది. అవి చెయ్యడం మూలాన ఇలా ప్రైవేట్ కాలేజీలో లక్షలు ఖర్చు పెట్టి అప్పుల పాలవుతా ఉన్నారు.
Please
పొద్దున్నే వాళ్ళకున్నదేదో కలియో కంచి తాగొస్తారు. ఉదయం పూట 3 గంటలు, సాయంకాలం 3 గంటలు, 6 గంటల సేపు గ్రామాల్లో కానీ చదువుకున్న నిరుద్యోగ యువకులు ఆ 3 గంటలు ఏదో ప్రార్థన చెప్పిస్తే ప్రతి స్కూలు కూడా ఒక రీజనల్ స్కూల్ అవుతుంది, ప్రతి స్కూలు కూడా రీజనల్ స్కూల్ అవుతుంది. సుమారుగా మరి ఇన్ని లక్షల కోట్ల అప్పు చేసి కూడా అప్పుడు ఎందుకు ధ్యాస చెప్పినా కూడా పక్కన పెట్టి అన్నాడు.
please please madam please కూర్చోండి కూర్చోండి కూర్చోండి
అధ్యక్ష, అధ్యక్ష, అధ్యక్ష,
కూర్చోండి ప్లీజ్.
కౌశిక్, కౌశిక్ ఆగు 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 ఆగు.
కౌశిక్ రెడ్డి గారు ప్లీజ్. కౌశిక్ రెడ్డి గారు ప్లీజ్.
అధ్యక్ష, గౌరవ మంత్రి గారు ఇప్పుడు ఒక రికమెండేషన్ పెట్టారు అధ్యక్ష.
కౌశిక్ రెడ్డి గారు ప్లీజ్,
అధ్యక్ష,
కొంచెం ప్లీజ్.
ఒక్క నిమిషం కూర్చోండి, కూర్చోండి. గౌరవ మంత్రి గారు ఒక రికమెండేషన్ పెట్టారు అధ్యక్ష. స్కూల్లో ఏవైతే గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయో అక్కడంతా కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది కాబట్టి ఒక టీచర్ని పెట్టేసి అక్కడ వాటిని స్ట్రెంథెన్ చేయమన్నారు. ఎస్, నేను కూడా రికమెండ్ చేస్తున్న ప్రభుత్వం దాన్ని కూడా యాక్సెప్ట్ చేయండి అధ్యక్ష, ఎందుకంటే ఖచ్చితంగా చేయాల్సిందే అధ్యక్ష. రాగిజా ఒకటి కంటిన్యూ చేయమని కోరుతా ఉన్నాను అధ్యక్ష. 10th క్లాస్లో స్నాక్స్ ఇచ్చారు అధ్యక్ష. గతంలో మేము ఇచ్చిన దాన్ని కంటిన్యూ చేశారు. అప్పుడు 65 రోజులు ఇచ్చినామే.